సంచలనం సృష్టించిన నీటిపారుదల శాఖ గజ్వేల్ E.N.C హరిరాం ఆస్తుల కేసు దర్యాప్తు విస్తుపోయే వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయి. అటు కీలక పోస్టింగ్లను కాపాడుకుంటూనే అక్రమాస్తులు కూడబెట్టడం వరకు అతడి వ్యవహారాలు యథేచ్ఛగా సాగినట్లు అవినీతి నిరోధక శాఖ ప్రాథమిక దర్యాప్తులో తేలింది. అతను ఉద్యోగంలో చేరినప్పటి నుంచి తమకు చిక్కే వరకు జీతం సహా ఇప్పటి వరకు హరిరాం కుటుంబ సభ్యులు, బినామీల పేరిట ఉన్నట్లుగా గుర్తించిన చర స్థిరాస్తుల గురించి ఏసీబీ ఆరా తీయడంతో విస్మయకర కోణాలు బహిర్గతమయ్యాయి. నీటిపారుదల శాఖ గజ్వేల్ ఇంజనీరింగ్ చీఫ్ హరిరాం కేసు దర్యాప్తులో కీలక విషయాలు వెలుగులోకొస్తున్నాయి. ఏపీపీఎస్సీ ద్వారా నీటిపారుదల శాఖలో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అక్టోబర్లో ఏఈఈగా హరిరాం అడుగుపెట్టారు. విధి నిర్వహణ క్రమంలో E.N.C వరకు పదోన్నతులు పొందారు. రెండు వేల పదహారు ఆగస్టులో Kaleshwaram irrigation project corporation limited డైరెక్టర్గా బాధ్యతలు స్వీకరించారు. రెండు వేల పదిహేడు ఫిబ్రవరి వరకు కొనసాగిన అనంతరం అదే కార్పొరేషన్ ఎండీగా అప్పటి ప్రభుత్వం నియమించింది. దీనికి తోడు అదనంగా Telangana renewable energy development corporation లిమిటెడ్కు nominee డైరెక్టర్గాను కొనసాగారు. అంతేకాకుండా రెండు వేల ఇరవై రెండు జనవరిలో Manjira lift irrigation corporation limited డైరెక్టర్గా పనిచేశారు. గత వారం ఏసీబీకి చిక్కిన సమయంలో గజ్వేల్ ఈఎన్సీగా ఉన్నారు. Kaleshwaram irrigation project corporation limited సుమారు ఎనభై ఏడు వేల కోట్ల మేర రుణాలను సమీకరించింది. వీటిలో దాదాపు తొంభై శాతం మేర నిధుల్ని ఖర్చు చేసింది. హరిరాం డైరెక్టర్గానే కాకుండా ఎండీగా పనిచేసిన సమయంలోనే ఎక్కువగా రుణాల సమీకరణ వ్యయం జరిగింది. ఈ సమయంలోనే హరిరాం పెద్ద ఎత్తున అక్రమాస్తులు కూడబెట్టారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. దీంతో అతడి అక్రమాస్తుల వ్యవహారాన్ని నిగ్గు తేల్చడంపై ఏసీబీ దృష్టి సారించింది. ఇందులో భాగంగానే ఇప్పటివరకు సేకరించిన స్థిరాస్తుల దస్తావేజులను నిశితంగా పరిశీలిస్తోంది. హరిరాం కుటుంబ సభ్యులతో పాటు బినామీల పేరిట ఉన్న స్థిరాస్తుల కొనుగోలు కోసం డబ్బులు ఎలా చెల్లించారు, ఎక్కడి నుంచి సమకూర్చారని ఆరా తీస్తున్నారు. ఈ విషయాలపై స్పష్టత వస్తే హరిరాం అక్రమాస్తుల లెక్క పూర్తి స్థాయిలో తేలుతుందనే అంచనాతో ఉన్నారు. ఈ క్రమంలోనే హరిరాంను పది రోజుల కస్టడీకి ఇవ్వాలని ఏసీబీ కోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. నీటిపారుదల శాఖలో ఉద్యోగంలో చేరినప్పటి నుంచి హరిరాం ఆస్తుల విలువను ఏసీబీ లెక్కగట్టింది. ఏప్రిల్ ఇరవై ఐదున తమకు చిక్కే వరకు హరిరాం ఉద్యోగంతో పాటు ఇతర మార్గాల ద్వారా సమకూరిన ఆదాయం ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షలుగా ఏసీబీ గుర్తించింది. అదే సమయంలో ఆయన భార్య, ఇద్దరు పిల్లల అవసరాలతో పాటు జీవించేందుకు అయిన వ్యయం మూడు కోట్ల ఐదు లక్షలుగా తేలింది. ఈ లెక్కన తన ఆదాయం నుంచి పొదుపు చేయడం ద్వారా సమకూర్చుకున్న ఆదాయం మొత్తం సుమారు మూడు కోట్ల డెబ్బై లక్షలు ఉండాలని ఏసీబీ లెక్క తేల్చింది. కానీ ఇప్పటి వరకు ఆయన ఆధీనంలో ఉన్న ఆస్తుల విలువ ఎనిమిది కోట్ల తొంభై ఐదు లక్షలు. ఈ లెక్కన హరిరామ్ ఆదాయానికి మించిన ఆస్తుల విలువ ఐదు కోట్ల ఇరవై ఆరు లక్షలుగా తేలింది. ఈ సొమ్ముకు సంబంధించి ఏసీబీ ప్రాథమిక దర్యాప్తులో హరిరామ్ ఎలాంటి ఆధారాలు సమర్పించలేకపోయారు. మరోవైపు హరిరామ్ ఆధీనంలోని స్థిరాస్తుల విలువను రిజిస్ట్రేషన్ విలువ ప్రకారం మాత్రమే ఏసీబీ లెక్కగట్టింది. అదే మార్కెట్ విలువతో పోల్చితే భారీ మొత్తంలో వ్యత్యాసం ఉంటుందని అంచనా వేసింది. ఉదాహరణకు మర్కూక్ మండలంలో హరిరామ్కు చెందిన ఇరవై ఎనిమిది ఎకరాల వ్యవసాయ భూముల్ని ఏసీబీ గుర్తించింది. రిజిస్ట్రేషన్ విలువ ప్రకారం వీటి విలువ ఎకరానికి ఎనిమిది లక్షలుండడంతో అంతే మొత్తంతో లెక్కగట్టింది. కానీ కొండపోచమ్మ సాగర్కు ఈ భూములు సమీపంలో ఉండడంతో అక్కడ ఎకరం విలువ సుమారు రెండు కోట్ల పైమాటే. ఈ లెక్కన హరిరామ్ ఆదాయానికి మించిన ఆస్తుల లెక్కలో ఈ ఇరవై ఎనిమిది ఎకరాల విలువ రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షలు మాత్రమే. అదే బహిరంగ మార్కెట్ విలువతో పోల్చితే ఆ భూముల విలువ యాభై ఆరు కోట్లు. ఈ లెక్కనే అతడి అక్రమాస్తుల విలువ వంద కోట్ల పైనే ఉంటుందనే అంచనా నెలకొంది. ఇంకా బ్యాంక్ లాకర్లు తెరిస్తే మరిన్ని స్థిరాస్తుల దస్తావేజులు బహిర్గతమవుతాయని ఏసీబీ భావిస్తోంది. హరిరామ్ను విచారిస్తే మరిన్ని విషయాలు, ఆస్తుల వివరాలు బహిర్గతమయ్యే అవకాశం ఉందని అవినీతి నిరోధక శాఖ భావిస్తోంది. ప్రస్తుతం చంచల్గూడ జైల్లో ఉన్న ఆయన్ని పది రోజుల కస్టడీకి కోరుతూ కోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. దీనిపై కౌంటర్ దాఖలు చేయాలని హరిరామ్ తరఫు న్యాయవాదిని ఆదేశించింది. నేడు దీనిపై విచారణ జరిగే అవకాశం ఉంది.